హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అభయ్ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళ ఇద్దరితో మాట్లాడుతూ how are you అని అంటే ఫైన్ అని అంటూ చిన్నోడు చెప్తాడు. ఇప్పుడు మీ కాలు నొప్పి తక్కువ ఉంది కదా అంటే అవును అని చెప్పగానే ఇక అప్పుడే మీరెలా ఉన్నారు అని అంటూ చిన్నోడు పెద్దోడు అడిగితే నేను బాగానే ఉన్నాను అని అంటే మీరేంటిలా అని అంటూ అడిగితే నేను గౌరీ గారు అదే గౌరీ గారు ఉన్నారు కదా భోజనానికి వచ్చాను అని అంటూ అదే ఆ రోజు పండగ రోజు మిస్ అయ్యాను కదా అందుకే ఈరోజు భోజనానికి వచ్చాను అని అంటూ అబ్బాయి చెప్తాడు. ఓ అవునా అని అంటూ వాళ్ళు అంటారు. అలా అన్నాక అవును మీ అన్నయ్య శంకర్ ఎక్కడున్నారు అని అంటూ అడుగుతాడు అబ్బాయి. పైనే ఉన్నాడు అని చెప్పగానే అవునా అతని కూడా ఆ రోజు కలవాల్సి ఉంది కానీ కలవలేకపోయాను, ఈరోజు కలవచ్చా, ఇప్పుడు నేను వెళ్ళొచ్చా, షల్ we go అని అంటే ఇంకా అప్పుడే వాళ్ళు ఆలోచిస్తూ సైలెంట్ అయిపోతారు. అప్పుడు అబ్బాయి ఇలా అడుగుతాడు, ఏంటి ఏమైంది సైలెంట్ అయిపోయారు అని అంటే అది అని అంటే చెప్పండి ఏంటి అని అబ్బాయి అడిగితే అది అన్నయ్యకి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అదే మైండ్ బాగాలేదు, కొంచెం బాధలో ఉన్నారు, ఇప్పుడు కలవకపోవచ్చు అని అంటూ చెప్పగానే it's okay I can understand అని అంటూ అబ్బాయి అంటాడు. అలా అనేసి ఇంకా నేను వెళ్తాను అనేసి గౌరీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అను ఏమో అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అంతకుముందు జరిగిన గొడవని మొత్తం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అలా ఆ గొడవలో అను వెళ్ళి అక్కడ వాళ్ళ చిన్నోని కొట్టడం, అప్పుడే ఆర్య కొట్టడానికి గౌరీ గారు అని అంటూ చెయ్యెత్తటం, అదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అబ్బాయి ఇంట్లోకి వెళ్తాడు. ఇక అప్పుడు వాళ్ళ చెల్లెళ్ళు మాట్లాడతారు. అప్పుడు గౌరీ గారు లేరా అని అంటూ అడిగితే ఉంది లోపల పిలుచుకొస్తానుండండి అనేసి లోపలికి వెళ్తుంది శ్రావణి. ఇక అప్పుడే అనుతో ఇలా అంటూ ఉంటుంది, అక్క అని అంటే చెప్పే ఏంటి అని అంటే నిన్ను కలవటం కోసం అభయ్ వచ్చాడక్క అని అంటూ చెప్పగానే ఓ షిట్ ఆ విషయమే మర్చిపోయాను నేను అని అంటూ అతను భోజనానికి వస్తానని చెప్పాడు, ఈ గొడవలో పడి ఆ సంగతి నేను మర్చిపోయాను అనేసి ఇంకా చాలా కంగారు పడుతూ లేచి బయటికి వస్తూ ఉంటుంది. అభయ్ ఇంట్లో కూర్చొని అలా చూస్తూ ఉండగానే ఇక అప్పుడే ఫోన్ చేస్తుంది అభయ్ వాళ్ళ చెల్లి. ఇంకా అక్కి ఫోన్ చేసి అన్నయ్య ఎక్కడున్నావు అని అంటే గౌరీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అని అంటూ చెప్పగానే అవునా అన్నయ్య అక్కడ నుంచి వెంటనే నువ్వు వెళ్ళి ఇప్పుడు కలిసావా గౌరీ గారిని అని అంటూ అక్కి అడిగితే లేదు ఇంకా కలవలేదు, ఇంట్లోనే కూర్చున్నా నేను, ఇంకా కాసేపట్లో కలుస్తాను అని వాళ్ళ చెల్లెలు తీసుకురావటానికి వెళ్ళింది లోపలికి అని అంటే అయితే ఒక క్షణం కూడా నువ్వు అక్కడ ఆలోచించకుండా ఆగకుండా వెంటనే వచ్చేసే అన్నయ్య అని అక్కి చెప్తుంది. ఏంటక్కి అంత కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అని అంటే వద్దన్నయ్య వచ్చేసేయ్ ప్లీజ్ నేను చెప్తున్నాను కదా అంటే అసలు విషయం ఏంటో చెప్పు అని అబ్బాయి అంటే వన్ అన్నయ్య అక్కడ గొడవ జరిగిందన్నయ్య, ఇప్పుడు వాళ్ళు అందరూ డిస్టర్బెన్స్లో ఉన్నారు, ప్లీజ్ అన్నయ్య ఇలాంటి సమయంలో వద్దు వచ్చేసే అన్నయ్య అని అక్కి కంగారు పెడుతూ ఉంటే అబ్బాయి సరే it's okay వచ్చేస్తున్నా అనేసి లేచి వస్తూ ఉంటాడు. రాకేష్ కార్లో కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ అభయ్ ఏంటి ఇలా వస్తున్నాడు అని అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే అభయ్ వెళ్ళి కార్లో కూర్చుంటాడు. ఇక అను ఏమో అలా వచ్చేస్తూ ఉంటుంది లోపల గదిలో నుంచి బయటికి హాల్లోకి.
ఇక అప్పుడు అభయ్ వెళ్తూ కార్ దగ్గరికి వెళ్తూ ఉండగానే అను వాళ్ళు కూడా బయటికి ఫాస్ట్గా వచ్చేస్తారు. ఇక అలా వచ్చి అభయ్ అని అంటూ పిలుస్తూ ఉండగానే అభయ్ కార్ ఎక్కి కూర్చుంటాడు. ఇక రాకేష్తో పోనీ రాకేష్ అంటే ఏంటి అభయ్ ఏంటి అని ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటే వెళ్ళమని చెప్తున్నా కదా తర్వాత చెప్తాను వెళ్ళు అని అంటూ అభయ్ అనగానే ఇక రాకేష్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు అను అలా కంగారు పడుతూ వాళ్ళ చెల్లెళ్ళు చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటిది ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు, అసలు చెప్పకుండా కలవకుండా వెళ్ళిపోతున్నాడేంటి అని అను అనుకుంటూ అలాగే చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అభయ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కి చాలా టెన్షన్గా బాధగా ఉంటుంది. ఆ తర్వాత ఇక యాదగిరి వాళ్ళంతా కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో ఇంటి ఓనర్ రాకేష్ అలాగే వినయ్ ముగ్గురు పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఇక జరిగిందంతా చెప్పి ఇంకా చాలా నవ్వుతూ ఉంటాడు ఇంటి ఓనర్. ఆ శంకర్ గారికి భలే తిక్క కుదిరింది, ఆ గౌరీ తిడుతూ ఉంటే ఆడి మొహం చూడాలి వెలిగిపోయిందనుకో, అసలు నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. వాడి మొహం ఇంత అయ్యింది, గౌరీ తిట్టరాని తిట్లని తిట్టింది, వాడిని చాలా అవమానపరిచింది, నాకైతే పండగ చేసుకున్నట్టుంది అని అంటూ నీకు thanks చెప్తాను, I love you partner అని అంటూ ఇంటి ఓనర్ చెప్తూ ఉంటే రాకేష్ అలా చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక ఈరోజు చాలా మంచి పార్టీ కూడా జరుగుతుంది అంటే ఇంకా పెళ్ళి కానీ రేపు ఇంతకంటే మంచి పార్టీ ఇస్తా అనేసి మాట్లాడుతూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడే వినయ్ కూడా రేపైతే పెళ్ళి అయిపోతుంది అని సంతోషపడుతూ ఉంటే ఇక అప్పుడే జాగ్రత్తగా ఉండాలి పెళ్లి దాకా అంటే ఇంకేంటి పార్ట్నర్, ఇంకా అక్కడ గొడవ జరిగిపోయింది, మనకు అడ్డెవరు లేరు అని అంటూ ఇంటి ఓనర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ అదే వినయ్ ఇలా అంటూ ఉంటాడు, పెళ్ళైన తర్వాత అని అంటే పెళ్ళి అవ్వగానే నువ్వు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోవాలి మళ్ళీ జైలుకి అని అంటూ చెప్తాడు రాకేష్. చెప్పేసరికి పెళ్ళేలాగో చేసుకుంటున్నాను కదా, అలాగే ఊరికే వెళ్ళిపోతే ఎలా, ఒకరోజు ఫస్ట్ నైట్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే కానీ కానీ అని ఇంటి ఓనర్ అంటే అప్పుడు రాకేష్ సరే నీ ముచ్చట ఎందుకు కాదనాలి, అది కూడా జరిగితే మంచిదే కదా, అది కూడా జరిగిందనుకో ఇంకా నన్ను ఎవడో ఇలా పాడైపోయాను అని చెప్పి అది ఏడుస్తూ రోజు కూర్చోవాలి, నాకు కూడా అదే కావాలి, దాని బతుకు ఎక్కడ కాకుండా అవ్వాలి అని అంటూ రాకేష్ సీరియస్గా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఓ అని నవ్వుకుంటూ ఇంటి ఓనర్ వినయ్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే రాకేష్ మాత్రం వాళ్ళని ఎలా ఎలా చేస్తే వాడికి హ్యాపీగా ఉంటుందో కసితో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య ఇంటి ఓనర్కి ఫోన్ చేస్తాడు. అరే ఇప్పుడే శంకర్ గారు ఫోన్ చేస్తున్నాడు, పా ఉండండి సేపు సైలెంట్గా అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి ఆ శంకర్ ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ అడుగుతాడు. ఇక మీకు ఒక విషయం చెప్దామని అంటే ఏంటది అని అంటూ ఇంటి ఓనర్ అంటే రేపు నేను ఇల్లు ఖాళీ చేస్తున్నాను, ఒకసారి వచ్చి చెక్ చేసుకుంటారేమో అని ఫోన్ చేశాను అని అంటూ ఆర్య అంటే చచ్చిన ఆరు నూరైనా ఏం చేసినా సరే ఇల్లు ఖాళీ చేయను అని చెప్పావు, మరి ఎందుకు ఖాళీ చేస్తున్నావు అని అంటే ఇంకా అది మీకు అనవసరం అంటే అది కూడా కరెక్టేలే, అనవసరమైన వాటిలో వేలు పెడితే ఇలాగే ఉంటుంది, నాకేం అవసరంలే అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అప్పుడు ఆర్య బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, సరే వచ్చేటప్పుడు టులెట్ బోర్డుతో నీకు welcome చెప్తానులే, నువ్వు వెళ్ళిపోదువు కానీ అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక శంకర్ గాడికి వాడు పీడ పోతుంది నాకు, ఇంకోసారి I love you I love you partner అని అంటాడు. ఇంకా వాడి చేత ఇల్లు ఎలా ఖాళీ చేయాలని ముప్పు తిప్పలు పడ్డాను, వాడు ఇల్లు ఖాళీ చేయలేదు, ఇప్పటికీ ఈ దెబ్బకి వాడు ఇల్లు ఖాళీ చేస్తున్నాడు అని అంటూ చాలా సంతోషంగా ఉంది పార్ట్నర్ నాకు అని అంటూ ఇంటి ఓనర్ చెప్తూ ఉంటాడు. ఇక ఇక దెబ్బ మీద దెబ్బ పడుతుంది వాడికి, వాడు అక్కడ ఉండడు, ఆ గౌరీ పెళ్ళి జరిగిపోతుంది, అంతా మనకి నచ్చినట్టే జరుగుతుంది అని అంటూ ఇంటి ఓనర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, వాళ్ళు నన్ను బాధ పెట్టారు, అందరూ కొట్టారు, ఇంకా వాళ్ళకి నరకం ఏంటో చూపిస్తాను నేను అని ఇంటి ఓనర్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంట్లో అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ పక్కనే కూర్చుంటాడు. అప్పుడు అనుతో వాళ్ళ చెల్లెళ్ళు ఇలా గుర్తు చేస్తూ ఉంటారు, అక్క చిన్నప్పటి నుంచి నువ్వు మాకు ఇలాగే గోరింటాకు పెట్టేదానివి కదక్క అని అంటూ ఇక మీదట ఎలా ఉంటుందో మనది అని అంటూ శ్రావణి అంటే అప్పుడు అను ఇలా అంటుంది, ఎందుకే ఆలోచిస్తారు, మీరు కూడా నాతో పాటే వచ్చేస్తున్నారు కదా అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి అలా ఏమీ కాదమ్మా, పెళ్ళైన తర్వాత మీ చెల్లెలిద్దరిని నేను తీసుకెళ్తాను అని అంటూ నా ఇంట్లోనే ఉంటారు అని అంటే, అదేంటి బాబాయ్ అలా మాట్లాడతారు, నేను పెళ్ళికి అతను నా చెల్లెలు నాతో పాటు వస్తారు అన్నందుకే కదా నేను ఒప్పుకున్నాను, ఆయన అందుకే కదా ఆయన చెప్పాడు అని ఆయన చెప్పాడు కదా, ఏం ప్రాబ్లం లేదు మాతోనే ఉంటారు అన్నాడు కదా అంటే, మీ అమ్మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఎంతమంది ఈ మాట చెప్పారమ్మా, ఒక్కరైనా మిమ్మల్ని తీసుకెళ్లారా, ఎవ్వరు ముందుకు రారమ్మా, ఎవరు తీసుకెళ్లరు, ఇక మీ మధ్యన కూడా వీళ్ళు ఉండటం వల్ల గొడవలు రావచ్చు, మనస్పర్ధలు రావచ్చు, ఇక మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అంటే మధ్యలో ఎవరు ఉండకూడదు అని అంటూ వాళ్ళ బాబాయ్ చెప్తూ ఉంటాడు. అది కాదు బాబాయ్, నా చెల్లెలు నాతోనే అని అంటే ఇంకేమీ మాట్లాడొద్దు, చెప్తున్నా కదా వాళ్ళని నేను చూసుకుంటా, అది నా బాధ్యత, వాళ్ళు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగంలోకి చేరి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసే బాధ్యత నాదే అని అంటూ చెప్తాడు. అప్పుడు అను అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆయన మాటకి ఏదో చెప్తారు కానీ తీసుకెళ్తారా ఏంటి, అలా ఎవరు తీసుకెళ్లరమ్మా అని అంటూ మనస్ఫూర్తిగా ఒప్పుకొని అందరినీ సమానంగా చూసుకునే వాళ్ళు ఉండాలంటే చాలా కష్టమమ్మా అని వాళ్ళ బాబాయ్ చెప్తే అను ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు ఇంకేమీ ఆలోచించకు, వాళ్ళని నేను చూసుకుంటాను అంటే అది కాదు బాబాయ్ అంటే నువ్వు ఇంకేం మాట్లాడొద్దు అనేసి వాళ్ళ బాబాయ్ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు బాధపడుతూ ఉంటే అను కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. నేను అసలు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నాను, అతను చెప్పినందుకే కదా, మా చెల్లెళ్ళని కూడా తీసుకెళ్దాం, బాగా చూసుకుంటాను అన్నందుకే కదా, మరి ఇప్పుడేంటి ఇక్కడ ఇలా జరుగుతుంది, ఈ పెళ్ళికి నేను ఒప్పుకొని తప్పు చేశానా అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆర్య పైన ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కి ఏమో ఇంటి దగ్గర ఏడుస్తూ ఉంటుంది. ఆర్య వాళ్ళ ఇంట్లో బాధపడుతూ ఏడుస్తూ ఇంకా చాలా డల్గా బాధపడుతూ ఉంటే గతంలో వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నవి గుర్తు తెచ్చుకుంటూ ఉంటే అను కూడా కూరగాయలు కట్ చేస్తూ బాధపడుతూ వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెళ్ళు అక్కడ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తూ బాధపడుతూ ఇంకా అంతకుముందు ఆర్యతో కలిసున్న రోజుల్ని ఆనందంగా గడిపిన క్షణాల్ని అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అలాగే అను కొట్టడానికి వెళ్ళినప్పుడు ఆర్య గౌరీ గారు అని కొట్టడానికి చెయ్యెత్తుతాడు కదా, అవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడ ఇంటి ఓనర్ వాళ్ళేమో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆర్య ఇక్కడేమో వాళ్ళ తమ్ముళ్ళేమో బాధపడుతూ ఉంటారు ఆర్యని అలాంటి సిచ్యువేషన్లో చూసి. ఇక ఆ తర్వాత ఇంకా మరుసటి రోజు వెళ్ళిపోదాము అనుకుంటారు కదా ఆర్య వాళ్ళు. ఇక ఇల్లంతా సర్దేస్తారు. ఆ తర్వాత అను ఏమో ఇక్కడ ఇంట్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ అక్కి బాధపడుతూ ఉంటుంది. అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక యాదగిరి జెండేతో కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇది యాదగిరి జెండేతో సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, వాడు రాకేష్ అని తెలిసిపోయింది కదా సార్, వాడిని ఇంకా ఎందుకు వదిలిపెట్టడం, వాడిని వదిలిపెట్టకూడదు సార్ అని అంటూ యాదగిరి చెప్తూ కంగారు పడుతూ కోపంగా వాడిని ఏదో ఒకటి చేద్దాం అని అంటూ ఉంటే ఇలా జెండే అంటాడు, లేదు ఆవేశపడొద్దు యాదగిరి అని అంటే ఆవేశపడకుండా ఎలా ఉండాలి, వాడు చూసారా సార్ ఇదంతా ఎలా చేశాడో ప్లాన్ చేసి అక్కడ అక్కడ మేం చేసిన ప్లాన్ కూడా తెలుసుకొని వాడు చెడగొట్టాడు అంటే ఖచ్చితంగా వాడు జలంధర్ కొడుకే, వాడే రాకేష్ వాడే అయి ఉంటాడు, ఇంకా మనం ఇందులో అనుమానించాల్సింది లేదు, ఇక్కడ మాకు క్లియర్ అవుతుంది కదా సార్ అని అంటూ చెప్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా సీరియస్గా చూస్తూ మాట్లాడుతూ ఉంటే జెండే అంటాడు, మనం వాడు రాకేష్ జలంధర్ కొడుకని తెలుస్తుంది, కానీ వాడికి మనం డైరెక్ట్గా ఇలా దెబ్బ తీయలేం, అబ్బాయి కూడా వాడి వైపు ఉన్నప్పుడు ఇంకా ఇప్పుడు ఏమీ చేయలేం, కాకపోతే మనం ఆలోచించాల్సింది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఏం చేయాలి, ఏం జరుగుతుంది అనేది చూద్దాం అనేసి జెండే మనం కరెక్ట్గా వాడిని కనిపెట్టుకొని ఉండటం తప్ప వాడిని ఇంకా మనం ఏం చేయలేం అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఆర్య ఏమో ఇక్కడ బాధపడుతూ ఉంటాడు. అందరూ ఆలోచిస్తూ ఉంటారు. జోగమ్మ ఏమో అందరినీ గుర్తు తెచ్చుకొని అందరూ ఎలా ఉన్నారు, ఎలా బాధపడుతున్నారు అన్నీ గుర్తు తెచ్చుకొని చిన్నప్పుడు అను ఆర్య పుట్టడం, వాళ్ళు మళ్ళీ కలిసి పెరగటం, మళ్ళీ ప్రేమించుకొని పెళ్లి చేసుకోవటం అవన్నీ గుర్తు తెచ్చుకొని జోగమ్మ అభయ్ అక్కి అందరినీ బాధపడటం గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఏంటి తల్లి ఎందుకు ఇలా చేస్తున్నావు, వాళ్ళది జన్మ జన్మల బంధం కదా, ఈ ఇప్పుడు అందరూ బాధపడుతున్నారు వాళ్ళ వల్ల అనేసి అందరి పేర్లు చెప్తూ ఇక ఒక్కొక్కరు ఎలా బాధపడుతున్నారో జోగమ్మ చెప్తూ ఇంకా ఇది ఇంతేనా, నువ్వేమైనా మారుస్తావా అన్నట్టుగా దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.